సిఐ జితేందర్ రెడ్డిపై హత్యా నేరం కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలి సమగ్ర విచారణ జరిపి సిఐని పదవి నుండి తొలగించాలి పోలీస్ శాఖలో కుల వివక్ష సిగ్గుచేటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పగడ్బందీగా అమలు చేసి దోషులందరినీ కఠినంగా శిక్షించాలి డీబీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు చుంచు రాజేందర్ డిమాండ్ డిబిఎఫ్ ఆధ్వర్యంలో ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ ఆత్మహత్యకు నిరసనగా ధర్నా దోషులందరిపై చర్య తీసుకోవాలి లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి శ్రీకారం చుడతామన్న ప్రముఖ న్యాయవాది కలకోటి మహేందర్ జిత హేరం కేసు కింద నమోదు చేయాలి అతని ఉద్యోగాన్ని సహకరించినటువంటి కానిస్టేబుల్స్ నలుగురు పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని కేసు నమోదు చేసి చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలని దళిత భవనటువంటి రాష్ట్ర జిల్లా కౌంటి పక్షాన మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఒక ఉన్నత ఉద్యోగంలో ఉండి కూడా ఈరోజు వివక్షతకు ఎదుర్కొంటున్నటువంటి పోలీస్ శాఖలో నిజంగా ఈ విధంగా ఈ సంఘటన జరగడం యావత్ భారతదేశం తలవంచుకొని సిగ్గుతో తలవంచుకోవాల్సిన అవసరం ఎందుకంటే ఈ సమాజాన్ని ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని ఈ గ్రామాలను కాపాడేటువంటి శాంతి శాంతి భద్రత పరిరక్షణకు సంబంధించినటువంటి పోలీస్ శాఖలో కులవీక తాండవిస్తున్నదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కుల బీలనను వందలించాలన్నాడు కులాన్ని నిర్మూలించాలన్నాడు కానీ పోలీస్ శాఖలో ఇతరైనటువంటి ఉద్యోగ అవకాశాల్లో కూడా కులాన్ని పెంచుకోవాల్సినటువంటి కార్యకులైనటువంటి వాళ్ళని పైన ఎస్సీ ఎస్టీ అట్రోసిటీ చట్టం ప్రకారము కఠినంగా శిక్షించి కేసులు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే గత వారం రోజులుగా ఎస్ఐ శ్రీరామ్ల శ్రీనివాస్ ఆత్మహత్యానికి పాల్పడి నిన్న హైదరాబాద్ ఎస్యో హాస్పిటల్లో చెందడం చాలా బాధకరమైన విషయం ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని దళిత బాగున్నటువంటి రాష్ట్ర కమిటీ జిల్లా కమిటీ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం నా పేరు సుంచు రాజేందర్ దళిత బాగున్నటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు అంటే ఒక్కొక్క ఫోటో చేయాలి